Ram Talk తిరిగి స్వాగతం. Mamata Banerjee పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, వర్గరీత్యా సామాజిక వర్గరీత్యా ఓ హిందూ బ్రాహ్మణ్, కానీ అధికారం కోసం ఎక్కడికైనా తెగిస్తుంది, ఏ పనైనా చేయటానికి సిద్ధపడుతుంది. రెండు నెలల క్రితం ముర్షిదాబాద్లో హిందువులు పారిపోయి నది దాటి మాల్దాలో రక్షణ పొందారు. అది మనందరికీ తెలుసు, వీడియోలు కూడా చేసుకున్నాం. Mamata Banerjee కి ఆవిడ హయాంలో ఓటు బ్యాంకు రాజకీయాలు తప్పితే న్యాయం అనేది దొరకదు. ఇప్పుడు మరి అది ఎక్కడో దూరంగా ముర్షిదాబాద్లో జరిగితే, ఇప్పుడు కలకత్తా శివార్లో నిన్న ఒక ఘటన జరిగింది. కలకత్తా శివార్లు బడ్జి బడ్జి ఏరియాలో రవీంద్రనగర్ పోలీస్ స్టేషన్కు ఎదురుగానే ఓ శివ మందిరం ఉంది. అది యాక్చువల్గా ముస్లిం మెజారిటీ ఏరియా. ఆ శివ మందిరం ముందు ఒక పాండ్ ఉంది. ఏం చేశారంటే ఇటీవల కాలంలో ఆ పాండును మెల్లిమెల్లిగా మట్టితో పూడ్చటం మొదలుపెట్టారు. అక్కడున్నటువంటి భక్తులు, హిందువులు పోలీసులు కంప్లైంట్ చేశారు, ఇది ఆక్రమించుకుంటున్నారు మా పాండును అని చెప్పి. No action. ఉన్న ఫలానా నిన్న జరిగినటువంటి సంఘటన ఏంటంటే, ఆ మట్టి ఏదైతే తోడేసి ఆక్రమించుకున్నారో ఆ స్థలంలో ఒక ఫ్రూట్ స్టాల్ తెరవబోయారు, పళ్ళ దుకాణం. దాన్ని హిందువులు అబ్జెక్షన్ పెట్టారు, ఇది మా దేవాలయ ప్రాంగణం, దీని మీద మీరెట్లా మీరెట్లా చేస్తారు అనేది. ఒక్కసారిగా మోకుమ్మడి దాడి. ఆ తులసి చెట్టు ఉండేటువంటి ఇది ఉంటుంది కదా, దాని మీద దాడి, తర్వాత అసలు ఆ ప్రాంగణం మీద దాడి. భయం భయంగా హిందువులు బతకాల్సిన పరిస్థితి వచ్చింది. పోలీసులు అడ్డుకుంటే వాళ్ళ మీద దాడి, పోలీసు వాహనాలు ధ్వంసం, రాళ్ళు రువ్వటం. ఆ రా వీధంతా చూస్తుంటే మొత్తం రాళ్లే. ఒక మహిళా కానిస్టేబుల్కి తీవ్ర గాయాలైపోయినాయి. చివరికి లాఠీ చార్జీ చేయాల్సి వచ్చింది, టీర్గా షెల్స్ ప్రయోగించాల్సి వచ్చింది, బాష్ప ప్రయోగం, section one sixty three impose చేశారు. సరే, ఇవన్నీ జరిగిన మోటార్ బైక్ని తగలబెట్టేశారు ఎదురుగానే, పోలీసులు ఎదురుగానే.
పోలీసులు ఎట్లా ఉందంటే నిరాసక్తగా ఉన్నారు. వాళ్ళు భయం ఏంటంటే ఏ గట్టిగా ఏదన్నా చర్యలు తీసుకుంటే పైన Mamata Banerjee ఏమంటుందనేటువంటి భయం. ఎందుకంటే అందరికీ తెలిసింది అక్కడ పోలీసు మొత్తం రాజకీయ పరం చేసింది. ఆవిడకి వ్యతిరేకంగా నిష్పక్షపాతంగా పోలీసు డిపార్ట్మెంట్ పనిచేసే పరిస్థితి లేదు. అసలు ఈ పరిస్థితి మరి మమతా ఇవాళ అన్ని ప్రాంతాల్లో అట్లనుందండి. అంటే మెజారిటీ ముస్లిమ్స్ పశ్చిమ బెంగాల్లో ఉన్న ప్రాంతాల్లో ఇవాళ హిందువుల పరిస్థితి అది. నిన్న కూడా ఏం జరిగింది, జరిగిన తర్వాత ఘటన జరిగిన తర్వాత కూడా మహిళలు మేలుకోనున్నారు, రాత్రి అంతా జాగరణ చేస్తున్నారు. ఎప్పుడు ఎవరు వస్తారో, మా ఇళ్ల మీద దాడి చేస్తారో, ముర్షిదాబాద్ ఘటనతోటి భయపడిపోతున్నారు జనం. మా ఇళ్ల మీద దాడి చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ప్రభుత్వం మీద నమ్మకం లేదు, ప్రభుత్వ పోలీసుల మీద కూడా నమ్మకం లేదు. ఇవాళ అది స్థితి పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటిది. సో ఇవాళ మరి ఎట్లా అసలు ఏంటిది అంటే, ఒకనాడు కాశ్మీర్లో ఏం జరిగింది? కాశ్మీర్ వ్యాలీలో మైనారిటీలుగా ఉన్న హిందువుల్ని అక్కడి నుంచి తరిమి పారేశారు. సరే, అది చాలా పెద్ద జరిగింది. తరమటమే కాదు, ఇంకా నానా నానా రకాలు చేశారు అక్కడ. ఇవాళ ఇక్కడ ఎక్కడైతే మెజారిటీ ముస్లిమ్స్ ఉన్నారో పశ్చిమ బెంగాల్లో, ఆ ప్రాంతాల్లో ఇప్పుడు మరి అస్సాంలో ఆ పని చేయట్లేదు. పశ్చిమ బెంగాల్ ఎందుకు జరుగుతుంది? అస్సాంలో ప్రభుత్వం గట్టిగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటుందనేటువంటి నమ్మకం అక్కడున్న మైనారిటీ హిందువులకు ఉంది, ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి హిందువులకి. కానీ పశ్చిమ బెంగాల్లో హిందువులకి ఆ నమ్మకం పోయింది. ఎటువంటి గొడవలు జరిగినా వాళ్ళు అడుగుతుంది సిఆర్పిఎఫ్ను పంపించమంటున్నారు. అంటే రాష్ట్ర పోలీసుల మీద నమ్మకం లేని పరిస్థితి ఏర్పడిందనమాట. ఇది మరో కాశ్మీర్గా మారిపోతుందా? ఏ ఏ ప్రాంతాలు ఇటువంటి ఐడెంటిఫైడ్ ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ కూడా కాశ్మీర్ లాగా ఎథ్నిక్ క్లీన్సింగ్ జరుగుతుంది. ఉన్న కొద్ది మంది మైనారి మైనారిటీ హిందువుల్ని ఆ ప్రాంతాల్లో వాళ్ళు బయటికి పంపి దానికి కావాల్సిన అన్ని రకాల చర్యలు చేస్తున్నారు. నిన్నే హిమంత బిస్వా శర్మ చెప్పాడు కదా, ఆ బీఫ్ తీసుకొచ్చి వాళ్ళు ఇళ్ల ముందు వేయటం అంటే వా పోవటానికి కావాల్సిన అన్ని రకాలు చేస్తున్నారు. ఎందుకంటే పశ్చిమ బెంగాల్ అది కష్టం కాదు. Mamata Banerjee టోటల్గా అపీజ్మెంట్ పాలసీస్ చేస్తూ ఉంటుంది. నిన్నటికి నేను ఇంకొక ఉదాహరణ చెప్తానండి, ఇది పక్కన పెట్టండి. జూన్ మూడవ తేదీ ఓబీసీ రిజర్వేషన్ని ఏడు శాతం నుంచి పదిహేడు శాతం పెంచిందండి. ఓ అందరు ఇంకేముంది, వెనకబడిన తరగతులకి మేలు జరుగుతుంది అనుకున్నారు.
విశేషం ఏంటంటే పెంచినటువంటి యాడ్ చేసినటువంటి క్లాసెస్, బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటారు కదా, క్యాస్ట్లు అంటారు కదా, ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్లో దాదాపు ఎనభై ఆరు శాతం కేవలం ముస్లింలే యాడ్ చేసింది, హిందూ ఓబీసీలను యాడ్ చేయలే. రెండు వేల పదికి ముందు అరవై ఆరు క్లాసెస్ ఉంటే, అంటే రెండు వేల పది ఎందుకు కోట్ చేస్తున్నానంటే Mamata Banerjee రాకముందు అరవై ఆరు క్లాసెస్ బ్యాక్వర్డ్ బీసీ క్లాసెస్ ఉంటే అందులో పది ముస్లిమ్స్, యాభై ఐదు నాన్ ముస్లిమ్స్. మరి నిన్న యాడ్ చేసినవి ఎట్లా ఉన్నాయి? కొత్తగా డెబ్భై ఆరు యాడ్ చేస్తే దాన్ని రెండు భాగాలుగా ఇచ్చేశారు, part one, part two. Part వన్లో యాభై ఒకటి యాడ్ చేస్తే అందుట్లో నలభై ఆరు క్లాసెస్ కేవలం ముస్లిమ్స్. పార్ట్ అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ అది. రెండోది బ్యాక్వర్డ్ దాంట్లో ఇరవై ఐదు యాడ్ చేస్తే అందులో ఇరవై ఒకటి ముస్లిమ్స్. ఆవిడ అసెంబ్లీలో ఏం మాట్లాడుతుంది? నేను మత ప్రాతిపదికగా చేయలేదు. మరి ఇవన్నీ లెక్కలేం చెప్తున్నాయి? హిందువులు ఇవాళ న్యాయం కోసం చాలా ప్యాథటిక్గా ఉంది వాళ్ళ కండిషన్. న్యాయం కోసం అర్జించాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మెజారిటీ జనాభా ఉండి పశ్చిమ బెంగాల్లో ఏమీ చేయలేని స్థితిలో ఇవాళ అక్కడ ఉన్నటువంటి హిందువులు ఉన్నారు. అనొచ్చు మీరు, కేంద్రం ఏం చేస్తుందని. కేంద్రం ఏం చేయగలదు? లా అండ్ ఆర్డర్ రాష్ట్ర ప్రభుత్వ చేతిలో ఉంది. కేంద్రం కనుక ప్రభుత్వాన్ని రద్దు చేస్తే ఖచ్చితంగా కోర్టులకు వెళ్తారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కోర్టులు ఖచ్చితంగా తిరిగి ఆవిడని పునరుద్ధరిస్తారు. ఆవిడకి విపరీతమైన సానుభూతి పెరుగుతుంది. మరి ఇంకా సంవత్సరం పాటు ఇదే పద్ధతుల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రజలు బిక్కు బిక్కుమంటూ బతకాలి. సంవత్సరం తర్వాత ఏమన్నా జరుగుతుందా, మేలు జరుగుతుందా అంటే అది చెప్పలేం. ఎందుకనంటే అసలు భయం భయంగా ఉన్న ప్రజలు నిర్భయంగా ఓటేయగలరా? నాకు ఇది డౌట్గా ఉంది. పోయినసారి కూడా వీడియోలో చెప్పాను ఇది. ఎందుకనంటే పోయినసారి ఒకసారి వా వాళ్ళకు వ్యతిరేకంగా ఓటేశారని పోస్టు పోల్ డేట్ తర్వాత దారుణ దారుణంగా ఆ విలేజెస్ని బహిష్కరించడం, వాళ్ళని హింసించడం చేశారు. ఆ భయాలు పోలేదు. మళ్ళా ఆవిడ కనుక ఎన్నికైతే వీళ్ళ పరిస్థితి ఏంటి అనేటువంటి భయం వాళ్ళలో పట్టుకుంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి నాకైతే అర్థం కావట్లేదు. బట్ ఏదైనా ఇరవై ఇరవై ఆరు లోపల అసలు ఎవరు ఏం చేయలేరు కూడా. ఆవిడది ఇష్టారాజ్యం, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఉంటుంది. లా అండ్ ఆర్డర్ అనేదానికి, ఒక లా అనేదానికి చట్టం అనేది లేదు. ఆవిడ ఏమనుకుంటే అదే చట్టం. చూద్దాం మరి. ఇదైతే పరిస్థితి, ప్రస్తుత పరిస్థితుల్లో అయితే నిజంగా న్యాయం దొరకని మెజారిటీ హిందువులు పశ్చిమ బెంగాల్లో. ఇది వాస్తవ పరిస్థితి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.